ఈరోజు అనాలోచిత చర్య అనే కథ విందాం. అనగనగా ఒక ఎలుక, ఒక కప్ప ఎంతో స్నేహంగా ఉండేవి. ప్రతి ఉదయం కప్ప చెరువులోంచి బయటికి వచ్చి దగ్గరలోని ఒక చెట్టు కింది కలుగులో నివాసం ఉండే ఎలుక దగ్గరకు వెళ్ళి మధ్యాహ్నం వరకు దానితో సరదాగా గడిపి తిరిగి వచ్చేది. ఎలుక కూడా తన స్నేహితునితో ఎంతో సరదాగా ఉండేది. అతని కోసం ఎదురు చూసేది. కానీ వారి మధ్య కూడా గొడవలు వస్తాయని ఊహించలేదు. శత్రువుగా మారుతుందని అస్సలు అనుకోలేదు. దీనికి కారణం ఒక్కటే, ప్రతిరోజు నేనే వెళుతున్నాను గాని నా దగ్గరికి ఎలుక రావడం లేదు అని కప్ప భావించడమే. ఒకరోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చే సమయంలో ఎలుకకు బుద్ధి చెప్పాలనుకుంది. దానితో మాట్లాడి తిరిగి వచ్చే ముందు తన కాలికి ఎలుక తోకకి కలిపి తాడు కట్టింది. తర్వాత గెంతుతూ తను ఉన్న చెరువు వైపు వెళ్ళింది. ఈలోగా ఎలుక కప్ప నీటి దగ్గరికి వెళ్ళేలోగా తన తోకకు కట్టిన తాడును కొరికి తెంచబోయింది. కానీ దానివల్ల కాలేదు. దాంతో తప్పనిసరై కప్ప వెనగ్గా వెళ్లాల్సి వచ్చింది. నీళ్లలోకి కప్ప దిగగానే వెంటనే ఎలుక ఎగిరి దాని వీపు మీద కూర్చుంది. నీళ్లలో అలా కొద్ది దూరం వెళ్ళగా ఎలుక బరువును కప్ప మోయలేకపోయింది. వీరి తంతు చూస్తున్న ఒక గ్రద్ద పైనుంచి రివ్వున వచ్చి ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టి చెట్టు మీదకి తీసుకెళ్ళింది. దాని తోకకు తన కాలిని కట్టుకున్న కప్ప కూడా ఎంత ప్రయత్నించినా కట్టు తెంపుకోలేకపోయింది. అది కూడా ఎలుకతో పాటు చెట్టు మీదకి చేరింది. తన అనాలోచిత చర్యకు ఇద్దరూ గ్రద్దకు ఆహారమయ్యారు. ధన్యవాదాలు.